Adilabad జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి తదితర పంట దిగుబడుల క్రయ విక్రయాలు కొనసాగుతున్నాయి. ఈ ఏడు ఖరీఫ్ సీజన్లో రైతులు పండించిన పత్తి, సోయా పంట దిగుబడులతో పాటు మొక్కజొన్న, ఇతర పంట దిగుబడులను తీసుకుని రైతులు వ్యవసాయ మార్కెట్ యార్డుకు వస్తున్నారు. ఇప్పటికే పత్తి కొనుగోళ్లు కొనసాగుతున్నాయి. అయితే సీసీఐ అధికారులు తేమ శాతంపై కొర్రీలు పెడుతుండటం, స్లాట్ బుకింగ్ వంటి కారణాలతో కొనుగోళ్లలో జాప్యం జరుగుతోంది. ఈ పరిస్థితులలో ఆదిలాబాద్ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన రైతులు మార్కెట్ యార్డులోనే పడిగాపులు కాయాల్సి వస్తోంది. రైతులు బయట భోజనం చేయాలంటే కనీసం 100 నుంచి 150 రూపాయల వరకు ఖర్చు అవుతోంది. ఆర్థికంగా రైతుల భారాన్ని కొద్దిగానైనా తగ్గించి వారికి ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టేందుకు మధ్యాహ్న భోజనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. ఇస్కాన్ వారి సహకారంతో వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు మార్కెట్ యార్డులోనే మధ్యాహ్న భోజనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. కేవలం 10 రూపాయలకే రైతులకు కడుపు నిండా భోజనం అందజేస్తున్నారు. శుద్ధమైన శాకాహార భోజనాన్ని అక్కడే వండి వడ్డిస్తున్నారు. ఆదిలాబాద్లోని ఇస్కాన్ ప్రతినిధులు దగ్గరుండి స్వయంగా వంట చేయడమే కాకుండా రైతులకు వడ్డిస్తున్నారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు 10 రూపాయలకు ఒక టోకెన్ ఇస్తున్నారు. ఆ టోకెన్ తీసుకుని వెళ్లి రైతులు భోజనం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల శంకర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం రైతులతో కలిసి అక్కడే భోజనం కూడా చేశారు. సామాజిక సేవలో ముందుండే తమ సంస్థ రైతులకు సేవ చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఇస్కాన్కు చెందిన ప్రణవానంద ప్రభుజీ తెలిపారు. అందరి ఆకలిని తీర్చేందుకు ఆ రైతు ఆరుగాలం శ్రమిస్తుంటే కనీసం ఒక పూటనైనా నామమాత్రపు ధరతో ఆ అన్నదాతల కడుపు నింపుకునే ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకుంటున్నారు.